రోజు దేవుని మాట గలతీలకు ఆరో అధ్యాయం నాలుగో వచనం. ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను, అప్పుడు ఇతరులను బట్టి కాక తనను బట్టియే అతనికి అతిశయం కలుగును. మనం చేసే ప్రతి పనిని పరీక్షించి చూచుకోవాలి. ఇది మంచిదా, ఇది చెడ్డదా, ఇది ప్రయోజనమా నష్టమా, ఇది ఆనందాన్ని కలిగిస్తుందా లేకపోతే ఆనందాన్ని పోగొడుతుందా. ఇలాగా ప్రతి ఒక్కరు, నువ్వు నేను మనందరం, వాక్యం వింటున్న మనందరము మనం చేసే ప్రతి పనిని పరీక్షించి చూచుకొనవలెను అని దేవుడు చెప్తున్నాడు. అప్పుడు ఇతరులను బట్టి కాక తనను బట్టియే అతనికి అతిశయం కలుగును. ఎప్పుడైతే మనం చేసే పని మంచిదని మన మనసు చెప్తుంది, ఇది మంచిది, చెడుది చెడ్డది, ఈ పని చేయొద్దు, ఈ పని చెయ్యి అని చెప్తుంది. ప్రతి ఒక్కరికి చెప్తుంది. మనసు మనసులో రెండు ఉంటాయి. ఒకటి ఏమంటుంది, అది చెయ్యకు అది చెయ్యకు అంటుంది. ఇంకొకటి ఏమంటుంది, మనసే చెయ్యి చెయ్యి అంటుంది. రెండు ఆత్మలు. మనసులో ఒక చెడు చెడు చెప్పేది ఉంటుంది, మంచి చెప్పేది ఉంటుంది. మనం మంచి పని అని మనం గ్రహించి అది చేసినట్లయితే మనకు మనం చేసే పనిని బట్టి మనకు ఏం కలుగుతుంది, అతిశయం కలుగుతుంది. నేను మంచి పని చేశాను రోజు, ఈ సమయంలో నేను ఇలా చేశాను అన్నది మనకి ఆనందాన్ని కలిగిస్తుంది, ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఇతరుని బట్టి కాక చాలామంది ఇతరులను ఫాలో అవుతూ ఉంటారు. ఇతరులు చేసినట్లు, ఇతరులు ఇతరుల యొక్క అలవాట్లు, ఇతరుల యొక్క ఆచారాలు, ఇతరుల యొక్క పద్ధతులు. అలా కాదు, మన మన అనుభవంలో మనం ఉండాలి. ఇతరులను ఫాలో అవడం కాదు, ఇతరుల యొక్క పద్ధతులను ఆచరించడం కాదు, ఇతర ఇతరుల యొక్క అలవాట్లను అవలంబించుకోవడం కాదు. నా ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇతరులను బట్టి మనం చేస్తే ఏమవుతుంది? ప్రయోజనమా నష్టమా? నష్టం. వారు పని చేస్తారు, ఉదాహరణకు చెప్తున్నాను, అలా మనకు జరగదు. చల్లగా ఉంది వాతావరణము, ఏదైనా ఆరబెట్టుకుందామని ఆరబెడతారు. ఆరబెట్టి ఎటు వెళ్ళిపోతారు? వారు అక్కడే ఉండి జాగ్రత్తగా చూసుకొని వాటిని తీసుకుంటారు. వడియాలే కావచ్చు, ఏ అయినా కావచ్చు. వారు వారు అలా చేశారు, మేము కూడా చేయాలని ఇతరులను బట్టి వారు కూడా చేయడం జరుగుతుంది. వారికి ఏదో అర్జెంట్ పని వచ్చి ఏమవుతుంది, తాళం వేసుకుని వెళ్తారు. ఈలోపు వర్షం పడుతుంది. నష్టమా లాభమా? నష్టము.
మనం ఏది చేసినప్పటికీ వారి మాటలు, వారి ఆచారాలు, వారి యొక్క అలవాట్లు, వారి యొక్క పద్ధతులను మనం ఏమాత్రం పాటించకూడదు. మరి ఏ పద్ధతులు పాటించాలి? దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క కట్టడలను అనుసరించాలి. దేవుని బిడ్డల యొక్క పద్ధతులను ఆచరించాలి. దేవుని యొక్క సంఘంలో ఉన్న ఆత్మీయుల యొక్క పద్ధతులను, అలవాట్లను ఆచరించాలి. అంతేగాని ఇతరుల యొక్క ఆచారాల అలవాట్లను ఆచరిస్తే మనము జీవ మార్గంలో నడవలేము. మనం జీవ మార్గంలో నడవాలి అంటే మనం ఏం చేయాలి? దేవుని మాట వింటూ, దేవుని యొక్క ఆజ్ఞలు గైకొంటూ వాటిని పాటిస్తూ నడవాలి. అప్పుడు మనకు మనం మనల్ని బట్టి మనకే అతిశయం కలుగుతుంది. ఇతరులను బట్టి అతిశయము కలగకుండా, ఇతరులను బట్టి మనము ఏమాత్రము అతిశయపడడానికి ఏమీ లేదు. కానీ దేవుడి కృపను బట్టి అతిశయపడే విధానంలో మనం దేవుడు ఉండులాగున ఆయన కృప చూపుతున్నాడు. దేవునికి మహిమ కలుగునాక కలుగును కాక.
సుబ్బారావు గారు,
ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడ, సర్వశక్తిమంతుడు, ఈ సమయంలో పాద సన్నిధికి వచ్చాను ప్రభా.
సుబ్బారావు గారు ఉన్నారండి.
యేసయ్య తండ్రి నాయన, నీ ప్రేమను బట్టి వందనాలు తండ్రి యేసయ్య. ఇతరులను బట్టి కాకుండా ప్రభా నాయన, మా యొక్క పనులు మాకు అతిశయం కలుగులాగున, మంచి పనులు ఈ రోజు నుంచి మంచి పనులు చేయలాగున ప్రభా మా కృప అనుగ్రహించండి ప్రభా.
సుబ్బారావు గారు ఉన్నారా? ఉన్నారు.
కృపగల దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున నడిపిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.